మహాకాళేశ్వర జ్యోతిర్లింగం హిందూ దైవక్షేత్రం. ఇది ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటి. ఇది మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని ఉజ్జయినిలో ఉంది. ఇది శివుడికి అంకితం చేయబడిన జ్యోతిర్లింగంలో ఒకటి. ఈ క్షేత్రంలో శివుడు మహాకాలుడు రూపంలో దర్శనమిస్తాడు. మహాకాలుడు అనగా కాలానికి అతీతుడు అని అర్థం. మహాకాళేని ఉజ్జయిని చరిత్ర ఎప్పుడు మొదలైందో చెప్పడం కష్టం. అయితే ఈ చరిత్ర పూర్వకాలానికి కేటాయించబడిందని పురాణాల్లో చెప్తున్నారు. ఉజ్జయినిలో దర్శించాల్సిన దేవాలయాలు చాలా చాలానే ఉన్నాయి. అందులో ఇది చాలా మొదటిది. భారతదేశంలోని 12 జ్యోతిర్లింగాల్లో మహాకాళేశ్వరుడు ఇక్కడ ప్రశ్నించబడ్డాడు. ఈ ఆలయ వైభవం పురాణాల్లో చాలా స్పష్టంగా వివరించారు. కాళిదాస్తో ప్రారంభించి చాలామంది కవులే ఈ ఆలయం గురించి వివరించారు. Please subscribe my channel. Please subscribe.